Prabhatha devotional, please subscribe. ధ్యానం చాలా గొప్పదని అందరూ చెప్తూ ఉంటారు. అసలు కొందరు అంటూ ఉంటారు, కృత్రిమ జీవితం నుంచి, ముఖ్యంగా ఇప్పటి రద్దీ పనుల నుంచి సాంత్వన కావాలని కోరుకునే వాళ్ళు అంటూ ఉంటారు. వాళ్ళు మొదటగా అడిగే ప్రశ్న, అసలు ధ్యానం ఎంతసేపు చేయాలి, అలాగే భోజనం ఎంత చేయాలి అని ఎవరైనా అడిగితే ఆకలి తీరేంత వరకు అని చెప్తూ ఉంటారు కదా. అట్లాగే ఎంతసేపు మాట్లాడాలి అంటే అవసరం ఉన్నంత వరకు అని అందరికీ తెలుసు. మరి అట్లాగే ధ్యానం ఎంతసేపు చేయాలి అంటే ఆలోచనలు రాకుండా ఉండేంత వరకు, కొంతైనా శక్తి వచ్చేంత వరకు, లేదా కొన్నైనా నూతన అనుభవాలు పొందే వరకు అని అందరూ గ్రహించాలి. ఇది చాలా గొప్ప సమాధానం అని అందరికీ అనిపిస్తుంది. అలా ఎలా అని మరికొందరికి అనిపించవచ్చు. ఆలోచనలు అన్నవి సమసిపోయిన తర్వాత శక్తి అనేది మనలోకి నూతనంగా ప్రవహిస్తుంది. అలాగే ఆలోచనలు అనేవి మూగబోయిన తర్వాతే అనుభవాలు అనేవి మొదలవుతాయి. మరి ఆలోచనలు అందరికీ ఒకేలా ఉంటాయా అని ప్రశ్నించుకుంటే ఖచ్చితంగా ఉండవని తెలుస్తుంది. అయితే ఆ ఆలోచనలు అనేవన్నీ కూడా వారి వారి వయస్సు, వారి వారి పరిస్థితులపై ఆధారపడి ఉంటాయి. ప్రస్తుత వాస్తవ పరిస్థితుల్లో ధ్యానం గురించి చాలామంది చాలా గొప్పగా చెప్తున్నారు. ఇక ధ్యానంతో చాలా రోగాలు సమసిపోతాయని కూడా చెప్తున్నారు. ఇక వయసుతో పాటే ఆలోచనలు పెరుగుతూ వస్తూ ఉంటాయి కదా, అలాగే ఆ వయస్సు ఇంకా ఇంకా పెరిగే కొద్దీ ఆలోచనలు తగ్గుతూ వస్తాయి. కాబట్టి ధ్యానం చేసే వాళ్ళ వయసు ఎక్కువగా ఉన్నప్పుడు ధ్యాన సమయాన్ని కూడా ఎక్కువ చేయాలన్నమాట. ఎంతసేపు ధ్యానం చేయాలి అనే ప్రశ్నకు చక్కటి ఫార్ములా కూడా ఒకటి ఉంది. అదేంటంటే, నూతనమైన ధ్యానం చేయడానికి కూర్చునే వాళ్ళు తమ తమ వయస్సును సంవత్సరాల్లో లెక్కబెట్టి ఆ తర్వాత కూర్చున్న ప్రతి సిట్టింగ్లోనూ అన్ని నిమిషాలు కళ్ళు తెరవకుండా ధ్యానంలో ఉండడానికి ప్రయత్నించాలి. ఉదాహరణకి ఒక వ్యక్తికి 50 సంవత్సరాల వయసు ఉంటే ఆ వ్యక్తి కనీసం 50 నిమిషాల సేపు ధ్యానం చేయాలన్నమాట. అప్పుడే ఆ వ్యక్తి కనీసం 5 నిమిషాలైనా ఆలోచన రహిత స్థితిలో ఉండగలడు. అంటే 50 నిమిషాల ధ్యానంలో మనసు అటు ఇటు పరిగెత్తుతూ ఏ ఒక్క సందర్భంలో మాత్రమే కనీసం మొత్తం మీద 5 నిమిషాల సేపు ఎలాంటి ఆలోచన లేకుండా నిశ్చలత్వాన్ని పొందగలదనమాట. అంటే ఎవరి వయసు ఎంతో అన్ని నిమిషాలు కనీసం చేయాలన్నమాట. 20 సంవత్సరాల వయసున్న వాళ్ళు 20 నిమిషాలు, 30 సంవత్సరాల వయసున్న వాళ్ళు 30 నిమిషాలు ఇలా చేస్తే సత్ఫలితాలు పొందుతారు. ప్రతిసారి ఏదో మొక్కుబడిగా 10 నిమిషాలు కూర్చుని నేను చాలా రోజుల నుంచి ధ్యానం చేస్తున్నాను కానీ నాకేమీ ఫలితం కనిపించట్లేదు, ఇంట్లో వాళ్ళు సహకారం ఇవ్వట్లేదు, వ్యాపారం వల్ల వీలు కావడం లేదు అనుకుంటే ఏమీ లాభం లేదంటున్నారు ధ్యాన సాధకులు. అయితే సీనియర్ ధ్యాన అభ్యాసకులందరూ కూడా తమను తాము గొప్ప యోగులుగా మలుచుకోవాలి అంటే గంటలు గంటలైతే కూర్చోక తప్పదంటున్నారు. Prabhatha devotional, please subscribe.